ఓకే పర్లేదు అన్న.
అప్పుడు ప్రీ షో అప్పటికి ఇప్పటికి ఎంత తేడా ఉంది సినిమా?
అంతే అన్న, అదే సినిమా. తన సీన్స్ ఏం చేంజ్ కావు. అప్పుడు రిలీజ్ అయినా ఇప్పుడు రిలీజ్ అయిన సీన్స్ ఏం చేంజ్ కావు. ఇంకా 10 ఏళ్ళ తర్వాత రిలీజ్ చేసిన సీన్స్ ఏం చేంజ్ కావు, సేమ్. ఏం లేదన్న, ఓన్లీ ఒకటే షో చేసారు అంతే.
అర్జున్ ఎలా ఉంది? అర్జున్ యాక్టింగ్ ఎలా ఉంది?
ఆల్రెడీ చూసిందే కదా.
చూపిస్తుంది cinema.
Super super comedy. ఇలాంటి కామెడీ మళ్ళీ మళ్ళీ రాదు. ఇప్పుడున్న సినిమాస్కి అయితే అస్సలే ఉండదు కామెడీ.
చాలా బాగుంది, చాలా నైస్ సినిమా. ఎంత బాగా తీసిల్లు అంటే అంత బాగా తీసిల్లు. ఇట్లాంటి సినిమాలు ఇప్పుడు రావాలి, ఈ జనరేషన్ కావాలి. ఇప్పుడు ఈ జనరేషన్ పీపుల్ పిల్లలకి చూపించాలి.
ఓన్లీ కామెడీ పర్పసే వెళ్ళాను సినిమాకి. చాలా బాగా అనిపిస్తుంది, చాలా ఎంజాయ్ చేశాను. ఇది ఫ్రెండ్స్తో కాకుండా ఫ్యామిలీతో పోతే బెటర్ అనిపిస్తుంది నా ఫీలింగ్.
చాలా బాగుందన్న, సూపర్.
చిన్నప్పటి నుంచి ఈ మూవీ చూస్తున్నాను నేను. నాకు స్నేహ గారు అంటే చాలా ఇష్టం. స్నేహ గారి కోసం మెయిన్గా వచ్చాను ఈ మూవీకి. అన్ని సాంగ్స్ నాకు ఇష్టం బాగా. ఈ మూవీ చూడడానికి మా అక్కతో వచ్చాను నేను. చాలా బాగా అనిపించింది మూవీ అయితే. కామెడీగా ఉంది, నెక్స్ట్ చాలా బాగుంది. ఓకే, రిలేషన్స్ కూడా నాకు చాలా ఇష్టం. స్నేహం గురించి చూపించారు కదా, నాకు చాలా బాగా నచ్చింది మూవీ అయితే. పిచ్చిగా చూశాడు సినిమా అయితే, మధ్యలో విజిల్స్ వేసుకొని బాగా కామెడీగా
కామెడీగా బాగా చాలా జోక్స్ ఉన్నాయి. అండ్ నవ్వుకోవచ్చు చాలాసేపు, సరదా సరదాగా ఏదన్నా టెన్షన్స్ ఉన్నా కూడా సరదాగా నవ్వుకుంటూ చూసేయచ్చు. ఓకే ఫైన్, చాలా బాగా అనిపించింది. మళ్ళీ రిలీజ్ అయినా కూడా చూడడానికి చాలా ఎంతో బాగా అనిపించింది.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.